మాగంటి గోపీనాథ్ గారు అమర్ రహే, అమర్ రహే. మాగంటి గోపీనాథ్ గారికి, మాగంటి గోపీనాథ్ అమర్ రహే. మాగంటి గోపీనాథ్, మాగంటి గోపీనాథ్.
జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపీనాథ్ గారు అకాల మరణం పట్ల ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని, దాంతోపాటు మరి వారికి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లా పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో శ్రద్ధాంజలి కార్యక్రమం జరుపుకోవడం బాధాకరమైనప్పటికీ కూడా మృత్యు అనేది అందరికీ తప్పదు, పుట్టిన మనిషి గిట్టక తప్పదన్నట్టు మరి ఈరోజు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా వారు 3 సార్లు పనిచేసి మరి ఈరోజు అకాల మరణం చెందడం బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటు. మరి ఆ లోటుని మనం ఎంత కష్టపడ్డా అది తీరదు. కానీ ఏది ఏమైనప్పటికీ మరి వారు 1982 నుంచి పార్టీలో రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి మరి వారు హైదరాబాద్ ఉడా 85 నుంచి 92 వరకు ఉడా డైరెక్టర్గా పనిచేయడం, దాని తర్వాత జిల్లా యువత టీడీపీ హైదరాబాద్ పనిచేయడం, మళ్ళీ 2014లో టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలవడం, తర్వాత తెలంగాణ రాష్ట్రం కొరకు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో, అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో చేరడం, తర్వాత 18లో 23లో 3 సార్లు వారు మరి జూబ్లీ హిల్స్ ప్రజలకు అనేక సేవలు అందిస్తూ మరి వారు మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేడు.
వారు లేనందుకు చాలా చింతిస్తున్నా, బాధపడుతున్నప్పటికీ కూడా మరి ఈరోజు మనమందరం కూడా వారికి ఘనమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తూ మరొకసారి భగవంతుని కోరుకునేది వారికి ఆత్మశాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి.